ప్రకాశం జిల్లా కంభంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి లంకా నరసింహారావు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి మాజీ సీఎం జగన్ పై మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 175కి 175 సీట్లు అని కలలు కని ప్రజలు అది తిప్పికొట్టేసరికి మైండ్ బ్లాక్ అయ్యి పిచ్చి పట్టి మాట్లాడుతున్నారని అన్నారు.
జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, గిద్దలూరు నియోజకవర్గం. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి 10175, 10175 అని పగటి కలలు కన్నాడు. అది ఎన్నికల్లో అది కాస్త 11కు చేరేసరికి మైండ్ దెబ్బతిని పిచ్చి పట్టిన వాడిలాగా మాట్లాడుతున్నాడు. పవన్ కళ్యాణ్ను ఉద్దేశించి కార్పొరేటెడ్ స్థాయి అంటున్నాడు. గత ఎన్నికల్లో 70,000 మెజార్టీతో గెలిచినటువంటి పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటరా? 61,000 మెజార్టీతో గెలిచినటువంటి జగన్మోహన్ రెడ్డి మీరు కార్పొరేటరా? మీరే ఆలోచన చేసుకోండి. మీరు అసెంబ్లీకి రాకుండా, ప్రజా సమస్యల గురించి మాట్లాడకుండా ప్రతిపక్ష హోదా కావాలని కోరుతున్నారు. ప్రతిపక్ష హోదా కావాలంటే రాష్ట్ర అసెంబ్లీలో 10% సీట్లు రావాలని మీకు తెలియదా? మీకు 10% అంటే 18 సీట్లు రావాలి. మీకు విషయం ఏంటంటే 2004లో 14లో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు 2024 వరకు ఎటువంటి అసెంబ్లీ సీట్లు లేకుండానే, ప్రతిపక్ష హోదా లేకుండానే ప్రజా సమస్యల మీద మీ మీద పోరాటం చేశారు. గతంలో మీ ప్రభుత్వం మీద పోరాటం చేశాడు. ఎన్నో ప్రజా సమస్యల మీద పోరాటం చేసి ప్రజల మన్ననలు పొంది ఈరోజు 21 సీట్లు 100కు 100% గెలిచాడు. దేశ చరిత్రలో ఒక లిఖించబడే విధంగా, రాష్ట్ర దేశ చరిత్రలో లిఖించబడే విధంగా చరిత్ర సృష్టించారు. తను సినిమాలు తీసి కష్టార్జితంతో సంపాదించినటువంటి డబ్బులను మీ ప్రభుత్వంలో చనిపోయిన కౌలు రైతులకు ప్రతి కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చారు. మీరు ఎప్పుడైనా ప్రజలకు మీ సొంత సొమ్ము 10,000 రూపాయలైనా ఎవరికైనా ఇచ్చిన పాపాన పోయినారా? జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మతి భ్రమించిన మాటలు మానుకొని ప్రజల కోసం పనిచేయండి. మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. మీరు ఇలాగే మాట్లాడితే వచ్చే ఎన్నికల్లో 11 సీట్లు కూడా రావు, గుర్తుపెట్టుకోండి.